Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు నెయిల్ పాలిష్, లిప్స్టిక్లు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు ఇంటి వద్దకు పంపుతారు. మీరు వీటిని ప్యాక్ చేసే సమయంలో అస్సలు డ్యామేజ్ చేయకూడదు. ఒకవేళ మీరు ఏదైనా డ్యామేజ్ చేసినట్లయితే దానికి సంబంధించిన డబ్బులు మీ శాలరీలో కట్ చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మీరు నెయిల్ పాలిష్, లిప్స్టిక్లను నీట్గా ఒక వైట్ కవర్లో చుట్టి తర్వాత వాటిని కలర్ఫుల్ కవర్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వీటిని ఒక పెద్ద కాటన్ బాక్స్లో పెట్టి ప్యాకింగ్ని పూర్తి చేయాలి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడం కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. అందులో సెలెక్ట్ అయిన వారికి ఖచ్చితంగా జాబ్ ఇస్తారు. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. Hundred percent verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్స్ ఉండవు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ అట్ సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని సెర్చ్ చేయండి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.